Welcome to nagamanireddy channel. ఈరోజు నేను మీకు నేను తీసుకొచ్చుకున్న onlineshoppinkitchentoolsnagamanireddychannel చూపిద్దాం అనుకుంటున్నానండి. ఆన్లైన్లో ఈ మధ్య మీషోలో కొంచెం కాస్ట్ తక్కువ ఆఫర్లు ఏదో ఉన్నాయి కదా, పండగ మన పండగ ఫెస్టివల్ అప్పుడు దీపావళికి ఆ దసరాకి చాలా ఆఫర్స్ ఇచ్చినప్పుడు నేను కొన్ని ఆన్లైన్ చేశానండి. ఆన్లైన్ చేసిన వస్తువులు మీకు చూపిస్తాను. పైకి వచ్చేసి కొన్ని కొన్ని ఒక వీడియో కూడా ఇంతకుముందు చేస్తున్నానండి, అది కూడా చూడండి. ఇవి నాకు దానిలో అయితే చూసిన దానికన్నా అంత ఎక్కువ రాలేదు, కానీ వెరైటీగా వచ్చిన ఈ ఆన్లైన్ షాపింగ్లో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇదండి టూ బౌల్స్ వచ్చినాయి. ఇవి కొంచెం స్ట్రాంగ్ గానే ఉన్నాయండి రెండు కలిపి. కాకపోతే ఇది కొంచెం మేము సైజు పెద్ద వస్తాయి అనుకున్నాము, కానీ కొంచెం చిన్న వచ్చినాయి. ఇవేంటంటే ఇట్లా ఫోర్ ఫోర్ ఇన్ వన్ లాగా వచ్చినాయి. స్పూన్లు కూడా వాళ్ళే ఇచ్చారు దీనికి. మనము దీనిలో వచ్చేసరికి ఏదన్నా మనకి స్పైసెస్ కానీ లేకుంటే పోపుల డబ్బాలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అలాంటివి, లేదు చెక్క, లవంగాలు, ఇవన్నీ మనకు బిర్యానీ వస్తువులు ఇలాంటివి ఏవైనా సరే పెట్టుకోవడానికి పనికి వస్తుంది అని చెప్పేసి రెండు దీనికి సెట్ ఆఫ్ టూ అండి. ఇది కాస్ట్ వచ్చి టూ ట్వంటీ ఎయిట్ అండి. నాకు కొంచెం కాస్ట్ తీసుకున్నాక కొంచెం అయితే ఈ ఫైబర్ కూడా బాగుందండి, గట్టిగా సైజు తక్కువ ఉన్నా బాగుంది కాబట్టి ఇవి తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవి సెట్ ఆఫ్ టూ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి ఇది చూడండి. ఇది దానిలో చూస్తే మేము ఇంకా చపాతీ కూడా చేసుకోవడానికి పనికి వస్తుందిలే అన్నట్టు తీసుకొచ్చుకున్నాను. కానీ ఇది చపాతీలకు పనికి రాదు అనిపించింది నాకు. జనరల్గా మనం ఇక్కడ కజ్జికాయలు కానీ ఏదన్నా చేసుకోవడానికి మూడలు పనికి వచ్చేటట్టుంది. ఇలా చేసుకుంటే గుంటలో మనం చక్కగా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసేసి ఇది తీసి ఇక్కడ పెట్టేసుకొని దీనిలో ఫిల్లింగ్ పెట్టేసేసి ఇలా నొక్కేస్తే మనకు కజ్జికాయ టైప్లో వస్తుందండి. సరే, అంత కాస్ట్ ఎక్కువ కాదు కాబట్టి ఇది తీసుకున్నామండి. ఇది కూడా పెద్ద కాస్ట్ కాదు. ఇది ఇవన్నీ కూడా ఆన్లైన్లో మనకు చూసుకుంటే అయితే సైజు ఒకలాగా అనిపిస్తుందండి. మనం తీసుకున్నప్పుడు కొంచెం సైజు కొన్ని కొన్ని సాటిస్ఫాక్షన్ ఉండవు. ఇది వన్ సిక్స్టీ ఫైవ్ ఏనండి. అయితే కాస్ట్ తక్కువే ఉంది కాబట్టి పర్లేదులే, మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనుకున్నాం అనమాట. ఇది ఇది ఒకటి. ఇవన్నీ onlineshoppinkitchentoolsnagamanireddychannel అండి నేను తెచ్చుకుంది. ఈ ఆన్లైన్ వాటిల్లో కొన్ని కొన్ని లాభం అనిపిస్తాయి, కొన్ని కొన్ని నష్టం అనిపిస్తాయి. తర్వాత ఇవి నీ బ్యాండ్స్ అండి. నీ బ్యాండ్స్ తెప్పించుకున్నాము. ఇవి కూడా కాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చక్కగా కాళ్ళకి వేసుకుంటే కొంచెం నడవడానికి వీలుగా ఉంటుంది. పెయిర్ అనమాట. ఇది మాత్రం కొంచెం కాస్ట్ గుర్తులేదండి, బయట అయినా అదే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపే ఉందండి. ఇవి టూ కాళ్ళ రెండు కాళ్ళకి వేసుకుంటే కొంచెం మనకి మోకాళ్ళ దగ్గర కొంచెం టైట్ అనిపించేసేసి మనకి కొంచెం ఫ్రీ ఇస్తుంది అనమాట కాలు. అందుకని చెప్పేసి ఇవి రెండు ఉండేవి కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఇవే కాదండి, అసలైంది ఇంకొకటి ఈ క్రషర్ అండి.
దీనిలో ఇది డ్రై ఫ్రూట్ క్రషర్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ప్లాస్టిక్ ఎలా పనిచేస్తుందో ఏంటో, ఇది పనికొస్తే ఉంచుకుందాం లేకుంటే పెడదాం అనుకున్నాను. ఒకసారి మీ ముందే ట్రై చేస్తాను నేను, అందుకే కొంచెం టెస్ట్ చేద్దాం ఇప్పుడే. ఒకవేళ మనకి అనుకూలంగా లేదనుకోండి రిటర్న్ పంపించేయచ్చు అని చెప్పేసి ముందు జీడిపప్పు వేస్తున్నాను. చూడండి, పర్లేదండి. ఈ మాత్రం పనిచేస్తే మనకి మాలాగా బిజీ బిజీగా ఉండేవాళ్ళు వంటలకి కొంచెం ఇలాగా చక్కగా అవుతుంది. ఇది మనకి డ్రై ఫ్రూట్స్ క్రషర్ అండి. హడావిడిగా మనం వంట చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ కట్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళైతే కట్ చేసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా అవ్వాలి అనుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకోవచ్చు అని కొంచెం ఇది కూడా స్ట్రాంగ్గానే ఉందిలేండి. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి, వన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ రూపీసే. ఇప్పుడు ఇంకొకటి కూడా ట్రైపాడ్ తెప్పించారండి. అంతకుముందు నాకు ఈ చిన్న ట్రైపాడ్ ఒకటి, ఇలాంటి ట్రైపాడ్ ఒకటి, అలాగే పెద్ద ట్రైపాడ్ ఒకటి, ఇన్ని ఉన్నాయండి వీడియోలు తీసుకోవడానికి. కానీ ఈ పెద్ద ట్రైపాడ్ పాడైపోయింది. నాకు అక్కడ పైన కొంచెం కింద పడి ఇవన్నీ ఊడిపోయినాయి. ఇది ఎలా ఫిక్స్ చేయాలో నాకు అర్థం కాక కొన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నా. అందుకని ఇప్పుడు అప్పుడు ఆ రోజుల్లో ఇది కొంటేనండి ఎయిట్ హండ్రెడ్ ఎబోనే తీసుకున్నారు. ఇవంటే కొంచెం తక్కువే ఉన్నాయి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ లోపే వచ్చినాయి. ఇదైతే అసలు అక్కడ చక్కగా బజార్లో తీసుకున్నాను, వన్ హండ్రెడ్ లోపే వచ్చింది. కానీ ఇవన్నీ వర్క్ చేయడానికి కొంచెం నాకు కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఈ ఇప్పుడు ఈ కొత్త ట్రైపాడ్ తెప్పించుకున్నానండి. మనకు వీడియోలు తీసుకోవడానికి ముఖ్యమైనది ఈ ట్రైపాడ్ కాబట్టి ఇప్పుడు ఎంత కాస్ట్ తక్కువలో వచ్చినాయనండి. అప్పుడైతే చాలా కాస్ట్ ఉండేది, ఇప్పుడు త్రీ థర్టీ సిక్సే. ఇది కొంచెం స్ట్రాంగ్, పాత దానికన్నా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి ఈ రాడ్స్ అన్నీను. ఇప్పుడు దీనివల్ల మనకి చాలా ఉపయోగం కాబట్టి ఇది కూడా నేను ఇప్పుడు ఈ కాస్ట్ తక్కువలో ఉన్నప్పుడే ఇవన్నీ తెప్పించేసాను అనమాట.
హ్మ్.
ఫ్లాష్ ఆపారు, ఆగింది అది.
హ్మ్. హ్మ్.
ఇదండి, పర్లేదు. ఇది కూడా కాస్ట్ తక్కువేనండి, త్రీ థర్టీ సిక్స్ ఎంత ఉండింది. చూడండి, కొంచెం హై పొడుగే వచ్చింది. అంతకుముందు అయితే ఇవన్నీ ఫిక్స్ చేయకుండా వచ్చినాయండి. ప్రతిదీ నేను ఫిక్స్ చేసుకున్నాను, కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి అని. ఇప్పుడు మాత్రం ఆల్రెడీ ఇదే ఫిక్స్ అయ్యి వచ్చింది కాబట్టి కొంచెం ఇది దానికన్నా స్ట్రాంగ్ అనిపిస్తుంది నాకు. ఇది కొంచెం టైట్గా ఇవన్నీ పెట్టేసేసుకొని ట్రైపాడ్ యూజ్ చేయాలి. ఇక చూస్తాను ట్రైపాడ్. ఇప్పుడు అప్పటి రోజుల్లో నేను తెచ్చింది టూ ఇయర్స్ బ్యాక్ అండి, అప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఉండేవి. ఇప్పుడు మనకి త్రీ ఫిఫ్టీ లోపే వస్తుందంటే బెటరే కదండి. తెచ్చాను. ఇది ఇది ఇవి ఆన్లైన్లో తెచ్చినటువంటి వస్తువులు ఫ్రెండ్స్.
చూసారు కదండి ఎలా ఉన్నాయో. మీకు కనుక ఏదన్నా వీటితో అవసరం ఉంటే తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. తక్కువ కాస్టే కాబట్టి కొన్ని కొన్ని వస్తువులు మనం విడిగా కొనాలి అన్న షాపులో దొరకవండి, ఆన్లైన్లోకి వెళ్ళే తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను మా ఊళ్ళల్లో ట్రైపాడ్ కోసం చాలా షాపులు తిరిగా, కానీ ఇక్కడ ఉండవండి, మీరు విజయవాడ రాబోయి తెచ్చుకోవాలన్నారు. కానీ ఇంకా అక్కడికి ఇక్కడికి ఛార్జీలు పెట్టుకుని వెళ్ళలేం కాబట్టి ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇవేనండి నా ఆన్లైన్ షాపింగ్. ఇంతకుముందు కూడా ఇలాంటి వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి. మీకు నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. చైనా బజార్లో కొన్న షాపింగ్ కూడా ఇంకొక వీడియో ఉంది, అది కూడా చూడండి.
మన వంటలు చాలా సింపుల్ హెల్తీగా ఉంటాయి. అలాంటి వంటలన్నీ చూడాలి అంటే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీకు నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ చూసి ఎలా ఉన్నాయో మీరు ట్రై చేశాక కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇలాంటి సింపుల్ సింపుల్ హెల్తీ రెసిపీసే కాదండి, నా షాపింగు, నేను చేసే వర్క్లు, అలాగే నా స్కూల్ జరిగేటువంటి చిన్న చిన్న అకేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ చూడండి. మీకు నచ్చినప్పుడు తప్పనిసరిగా లైక్ చేస్తారు కదా. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching అండి.